పేద కోడలి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. కవిత ఒక ఒంటరి మహిళ. భర్త చనిపోవడంతో తన ఒక్కగానొక్క కూతురైన సరితని చదివించుకుంటూ, సరిత మంచి చెడ్డలు చూసుకుంటూ ఒంటరిగా నివసిస్తూ ఉంటుంది. తన కాళ్ల మీద తను నిలబడడం కోసం కుట్టు మిషన్ కుట్టుకుంటూ ఉంటుంది. ఆ వచ్చిన సంపాదనతోనే కూతురి చదువుకి, ఇంటి ఖర్చులకి డబ్బుని సమకూరుస్తూ ఉంటుంది. ఒకరోజు కవిత సరితతో ఇలా మాట్లాడుతుంది. ఏమైందమ్మా సరిత, ఈరోజు స్కూల్కి టైం అయినా కానీ ఇంకా రెడీ అవ్వలేదు? నేను చెప్పాను కదా స్కూల్కి ఆబ్సెంట్ పెట్టకుండా వెళ్ళాలని. అది అమ్మా, ఈ ఒక్కరోజు స్కూల్కి వెళ్ళనమ్మా. రోజు స్కూల్కి వెళ్ళి వెళ్ళి చాలా బోర్ కొడుతుందమ్మా. ఈ ఒక్కరోజు ఇంట్లో నీకు సహాయం చేస్తూ ఆడుకుంటూ ఇంటి దగ్గరే ఉంటానమ్మా, ప్లీజ్ అమ్మా. సరిత, నీకెన్నిసార్లు చెప్పాను స్కూల్కి వెళ్లకుండా ఉండకూడదు అని. చూసావా, నాకు చదువు లేకపోబట్టి ఈరోజు నేను ఎన్ని కష్టాలు పడుతున్నాను. అది నువ్వు బాగా చదువుకున్నావు అనుకో, నాలాగా ఇలా కుట్టు మిషన్ కుట్టకుండా పొలం పనికి వెళ్లకుండా హాయిగా ఏసీ రూముల్లో ఉంటూ ఉద్యోగం చేసుకోవచ్చమ్మా. నేను చెప్పేది నీ మంచి కోసమే, నా తల్లివి కదా. త్వరగా స్కూల్కి బయలుదేరి వెళ్ళమ్మా. అలా సరిత స్కూల్కి వెళ్ళిపోతుంది. తర్వాత కవిత అమ్మ అయిన కాంతమ్మ అక్కడికి వస్తుంది. ఏమ్మా కవిత, ఏం చేస్తున్నావే? నిన్నసలు ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదే. నేననేదాన్ని ఒకదాన్ని ఉన్నానని నీకు గుర్తుందా? కమ్మగా పిల్లని నిన్ను నేను సాదుకుంటానమ్మా, నా దగ్గరికి వచ్చి ఉండమంటే ఉండవు. ఇక్కడ కష్టపడి ఇరవై నాలుగు గంటలు ఆ మిషన్ కుట్టుకొని ఎంత సంపాదిస్తున్నావే? పైగా ఇది పల్లెటూరు, అందరూ సరిగ్గా డబ్బు కూడా ఇవ్వరు. ఎంత దరిద్రమైన జీవితాన్ని అనుభవిస్తున్నావు. అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఎక్కడి వాళ్ళు అక్కడుంటేనే గౌరవం అని. అయినా నువ్వేమైనా ఒక్కదానివే ఉంటున్నావా ఏంటి అక్కడ? అన్నయ్య, వదిన, పిల్లలు అందరూ ఉన్నారు. దూరంగా ఉంటే బంధాలు బలంగా ఉంటాయమ్మా, దగ్గరగా ఉంటే బంధాలు తెగిపోతాయి. నువ్వు తీసుకెళ్ళినంత ఇష్టంగా నీ కోడలు నాతో ఉండాలి కదా. ఎందుకమ్మా, నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను. నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. నా పుట్టకూడికి సరిపడా ఆదాయం నాకిక్కడ లభిస్తుందమ్మా. నువ్వేమీ దిగులు పడకమ్మా. సరేలేవి, ఇదే విషయాన్ని నేను ఏడు సంవత్సరాల నుంచి చెప్తున్నాను. నువ్వేమైనా విన్నావా ఏంటి? సరే, ఒక పనన్నా చెయ్యి. నీకోసం కొన్ని సరుకులు ఇంకా కూరగాయలు కొంత డబ్బు తీసుకుని వచ్చాను. మీ అన్నయ్యే ఇచ్చిరమ్మన్నాడు. వాటినైనా తీసుకో అమ్మా.
అమ్మా, నీకు తెలుసు కదా, నేను నా కష్టార్జితంతోనే బ్రతుకుతాను. అయినా ఇదంతా వదినకు తెలిసిందంటే వదినకి నీకు మధ్యన గొడవలు వస్తాయమ్మా. మళ్ళీ నువ్వు కూడా సంతోషంగా ఉండలేవు. నిన్ను వదిన సరిగ్గా చూసుకోకపోతే పోషించే పరిస్థితుల్లో నేను కూడా లేనమ్మా. నా పరిస్థితి కొంచెం మెరుగుపడింది అంటే నిన్ను ఖచ్చితంగా తీసుకొచ్చి నా దగ్గరే పెట్టుకుంటాను. నాకు డబ్బు ఇవేమీ అవసరం లేదమ్మా. ఎలాగో వచ్చావు కాబట్టి నాలుగు రోజులు నా దగ్గర ఉండి నాతో ప్రేమగా ఉండు, అంతే చాలమ్మా అంటుంది కవిత. నువ్వేమో ఇలా, మీ అన్నయ్యేమో వస్తువులు ఇచ్చిరమ్మని చెప్తాడే కాని చెల్లెలు ఎలా ఉందో అని మాత్రం పట్టించుకోడు. మధ్యలో నేను నలిగిపోతున్నాను. అయినా పాపెక్కడమ్మా? పాపని స్కూల్కి పంపించావా? పాపం పసిబిడ్డ ఒంటరిగా ఎట్లా ఉంటుందో ఏందో. మనవరాల్ని చేర తీసుకుందామంటే పిల్లని నాతో పంపించనంటున్నావు. సరేలే, ఒక నాలుగు రోజులుండి నా అచ్చట ముచ్చట అన్ని తీర్చుకొని వెళ్తానులే. సరే అమ్మా, నువ్వెళ్ళి అలా కూర్చో, నేను నీకోసం నీకు ఇష్టమైన వంటలన్నీ చేసి పెడతాను. ఈరోజు నువ్వు నా చేతి భోజనం తినాలి. వద్దమ్మా, రోజు నువ్వు ఒక్కదానివే కష్టపడి ఇంటి పని, వంట పని, అలాగే మిషన్ కుట్టడం, పాపం చూసుకోవడం ఒక్కదానివే కష్టపడుతున్నావు. ఈ రోజు ఒక్కరోజైనా నేను నీకు రెస్ట్ ఇస్తాను. ఈ రోజు నువ్వు నా చేతి వంటే తినాలి అని అంటుంది కాంతమ్మ. అలా వాళ్ళిద్దరూ కలిసి భోజనం చేస్తారు. తర్వాత కవిత తన మిషన్ పని చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత కవిత తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. కాంతమ్మ మాత్రం కవిత జీవితం గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో దేవుడా, నా ఒక్కగానొక్క కూతురి పరిస్థితి నువ్వు ఎందుకయ్యా ఇలాగ చేశావు? నా కూతురికి త్వరలోనే మంచి రోజులు రావాలి అని తనలో తనే బాధపడుతూ ఉంటుంది. ఇంకో పక్క స్కూల్లో సరిత స్నేహితురాలైన సంధ్య. సంధ్య డబ్బున్న అమ్మాయి. తనకి డబ్బుందని చాలా పొగరు. సరితని చాలా చిన్న చూపు చూస్తుంది. ఏయ్ సరిత, ఇలా రావే, ఈరోజు బాక్స్లో చికెన్ కర్రీ తెచ్చాను, కొంచెం కర్రీ మిగిలిపోయింది, అది తీసుకుని వెళ్ళి తిను. మీరెలాగో అడుక్కు తినేవాళ్లే కదా, ఒక పూట తింటే రెండో పూట తినడానికి అన్నం ఉండదని మా అమ్మ నాకు చెప్పింది. అందుకే నీ మీద దయతలిచి చికెన్ కర్రీ ఇస్తున్నాను, వెళ్ళి తీసుకొని తిను. చూడు సంధ్య, మాకు డబ్బు లేకపోవచ్చు, కానీ ఆత్మాభిమానం మాత్రం ఖచ్చితంగా ఉంది. అడుక్కు తినేంత దరిద్రులమేమి కాము. ఇలా నువ్వు తిని పడేసిన ఎంగిలి మెతులు తినడానికి నేనేమి నీలాంటి చీప్ క్యారెక్టర్ కాదు. మా అమ్మ నన్ను అలా పెంచలేదు. అవసరమైతే పస్తైనా పడుకుంటామే కానీ అలా అడుక్కు తినే అలవాటు మాకు లేదు. నీ చికెన్ కర్రీ నువ్వే ఉంచుకో.
ఇంత పొగరే నీకు? ఏమోలే పాపమని చికెన్ కర్రీ ఇస్తుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావా? కానీ కానీ రేపు ఇండిపెండెన్స్ డే కదా, మనము స్కిట్ చేస్తున్నాం, మనకు కాస్ట్యూమ్ కావాలి. ఎవరి కాస్ట్యూమ్ బాగుంటుందో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారని మేడం చెప్పారు. చూద్దాం రేపు మన ఇద్దరిలో ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందో అని. ఎందుకు సంధ్య చీటికి మాటికి ఇలాంటి పందాలు వేస్తావు? నాకు ఇలాంటి పందాలంటే అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పి సరిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడికి సరిత ఇంకా సంధ్య వాళ్ళ క్లాస్ టీచర్ సుమా వస్తుంది. చూడండి పిల్లలు, రేపు మీరు ఒక స్పెషల్ కాస్ట్యూమ్ లో రావాలి. ఎవరి కాస్ట్యూమ్ అయితే అందంగా ఉంటుందో ఇంకా అర్థవంతంగా ఉంటుందో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. రేపు మాత్రం ఖచ్చితంగా కాంపిటీషన్లో పాల్గొనాలి అనుకునే వాళ్ళు మాత్రం కాస్ట్యూమ్ తీసుకునే రావాలి. వెంటనే సంధ్య సంతోషంతో, ఓకే మేడం, సాయంత్రం మన ఊరిలో ఉన్న షాప్స్ అన్ని తిరిగి నెంబర్ వన్ కాస్ట్యూమ్ తీసుకుంటాను. ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చేలాగా మంచి కాస్ట్యూమ్ కొనుక్కుంటాను. వెంటనే సరిత ఇలా అంటుంది, మేడం ఇప్పటికిప్పుడంటే మాకు కాస్ట్యూమ్ దొరకటం చాలా కష్టం అవుతుంది మేడం. మా ఇంట్లో పరిస్థితి మీకు తెలుసు కదా, అందుకే నేను ఉన్న వాటిలో ఏదో ఒకటి వేసుకుని రావచ్చా? సరిత, నీకు తెలుసు కదా, rule is rule, rule for all. నువ్వు కాంపిటీషన్ లో పాల్గొనాలి అని నువ్వు అనుకుంటే కనుక ఖచ్చితంగా డిఫరెంట్ కాస్ట్యూమ్ తో రావాలమ్మా, అది కొత్తదే అయి ఉండాలి. ఇంకంతకన్నా నేను నీకేమీ హెల్ప్ చేయను. ఒకవేళ నువ్వు కాంపిటీషన్ లో పాల్గొనొద్దు అనుకుంటే నువ్వు కాస్ట్యూమ్ తెచ్చుకోనక్కర్లేదు. ఇంకా నిర్ణయం నీదేనమ్మా. నాకు రేపు చేసుకోవాల్సిన అరేంజ్మెంట్స్ చాలా ఉన్నాయి, నేను వెళ్తున్నాను అని టీచర్ వెళ్ళిపోతుంది. ఏ సరిత, ఇప్పుడు అర్థమైందా నీకు నీ రేంజ్ ఏంటో? ఒక కాస్ట్యూమ్ కూడా కొనుక్కోలేని స్థితిలో ఉన్నావు నువ్వు. నువ్వు నన్ను వేలెత్తి చూపిస్తావా? రేపు చూద్దాం నువ్వు గెలుస్తావా నేను గెలుస్తా అని, ఎవరి కాస్ట్యూమ్ బాగుంటుందో అని. ఆ మాటలకి సరితకి చాలా బాగా కోపం వస్తుంది. ఆ సరే అయితే నేను కూడా సిద్ధంగానే ఉన్నాను. నేను మా అమ్మకి చెప్పి కాస్ట్యూమ్ తెచ్చుకుంటాను. ఎవరికి ప్రైజ్ వస్తుందో చూద్దాం. ఒకవేళ నేను గెలిస్తే మాత్రం మనం ఇక నుంచి ఎలాంటి గొడవలు లేకుండా ఫ్రెండ్స్ లాగా ఉండాలి. ఏమంటావు? అలాగే, ఈ ఛాలెంజ్ కి నేను చాలా సిద్ధంగా ఉన్నాను. నాకు ఎలాంటి అభ్యంతరము లేదు. ఒకవేళ ఛాలెంజ్ లో నేను గెలిస్తే నువ్వు జీవితాంతం నేను చెప్పిన పనే చేయాలి, ఓకేనా? అలా వాళ్ళిద్దరూ ఛాలెంజ్ కి సిద్ధపడతారు. ఇంటికి వెళ్ళిన సరిత తల్లితో జరిగిందంతా చెప్తుంది. కాంపిటీషన్ కి తనకు ఒక మంచి డ్రెస్ కావాలి, అది డిఫరెంట్ గా ఉండాలి, అందరికీ నచ్చాలి, అదొక మెసేజ్ ఓరియంటెడ్ గా ఉండాలి అని చెప్తుంది.
కవితకి ఏం చేయాలో కూడా అర్థం కానప్పటికీ కూతురు మనసు బాధ పెట్టకూడదన్న ఉద్దేశంతో చెప్పిన వాటికల్లా సరే సరే అని అంటుంది. అమ్మా ఫాస్ట్ అమ్మా, నువ్వు ఇప్పుడు మొదలు పెడితే కానీ రేపు ఉదయానికి నేను డ్రెస్ వేసుకుని వెళ్ళలేను. చూడు, ఆ సంధ్య డ్రెస్ కన్నా నా డ్రెస్ బాగుండాలి, నాకే ఫస్ట్ ప్రైజ్ రావాలమ్మా. సరితకైతే మాటిచ్చింది, కానీ కవితకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. చేతిలో చిల్లిగవ్వ లేదు, బట్టలు కొనే పరిస్థితి కాదు. ఏం చేయాలబ్బా అని ఆలోచించే టైంలో సరితకి ఒక ఆలోచన వస్తుంది. ఇంకో పక్క సంధ్య తన ఇంట్లో, అమ్మా రేపు స్కూల్లో డ్రెస్ల కాంపిటీషన్ ఉందమ్మా, అందరిలోకి నేనే బెస్ట్ డ్రెస్ వేసుకుని వెళ్ళాలి, వెంటనే నువ్వు నాన్న వెళ్ళి నాకు డ్రెస్ తీసుకుని రండమ్మా. అలాగే బేబీ, నీకు ఏ డ్రెస్ కావాలంటే అలాంటి డ్రెస్ చిటికలో నీ ముందుంటుంది, నువ్వు వచ్చి ముందు భోంచేయమ్మా. రేపు ఎలాగైనా సరే ఆ సరితపై నేనే విజయాన్ని సాధించి కప్పు గెలుచుకుని అందరి ముందు గొప్పగా ఉండాలి మమ్మీ, ఆ సరిత పొగరు అణచాలి నేను అనుకుంటూ ఉంటుంది సంధ్య. ఇంకో పక్క కవిత ఇంట్లో మిగిలిపోయిన క్లాత్లన్నీ తీసుకొని వాటిని జాయింట్ చేసి జెండా రంగుల్లో ఒక ఫ్రాక్ కుడుతుంది. అది చూపించి తల్లిని ఇలా అడుగుతుంది, అమ్మా చూడు ఈ ఫ్రాక్ ఎలా ఉంది, మన సరిత కోసం కుడుతున్నానమ్మా, అంటే ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు, అందుకే మిగిలిపోయిన ముక్కలన్నీ కలిపి ఇలా జెండా రంగుల్లో కుట్టాను, ఎలా ఉందమ్మా? చాలా బాగుంది తల్లి, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగానూ ఉంది, బాధగాను ఉంది. నువ్వు ఈ పరిస్థితుల్లో ఉంటే నీకే సహాయం చేస్తున్నాను. చూడు, ఈ తల్లి నీకు ఉందన్న విషయం మాత్రం మర్చిపోకమ్మా. ఈ ఫ్రాక్ కనుక వేరే వాళ్ళు ఎవరైనా చూసారంటే మాకు కూడా ఇలాంటి ఫ్రాక్లే కుట్టమని నీ దగ్గరకు వస్తారు. అప్పుడు నీ ఆదాయం కూడా చాలా పెరుగుతుందమ్మా. నువ్వు చాలా తెలివైన దానివి, నీ తెలివితేటలే నిన్ను ముందుకి కొనసాగేటట్లుగా చేస్తాయమ్మా. ఈ ఫ్రాక్ చూస్తే సరిత చాలా సంతోషపడుతుంది తల్లి అని కాంతమ్మ దుఃఖిస్తూ ఉంటుంది. కవిత ఆ ఫ్రాక్ ను సరితకి చూపిస్తుంది. సరిత ఆనందానికి హద్దులే లేవు. సరిత చాలా సంతోషంతో ఆ ఫ్రాక్ వేసుకుని స్కూల్కి వెళ్తుంది. సంధ్య గ్రాండ్ గా డ్రెస్ వేసుకుని వస్తుంది. సరిత సింపుల్ గా జెండా రంగుల్లో డ్రెస్ వేసుకుని వెళ్తుంది. కానీ టీచర్ కు మాత్రం సరితనే నచ్చుతుంది. చూడమ్మా సరిత, మీ అమ్మ నీకు కుట్టిన ఈ డ్రెస్సు చాలా బాగుందమ్మా, మా పిల్లలకు కూడా ఇలాంటి డ్రెస్సులు కుడుతుందేమో అడుగు. అలాగే ఈరోజు ఈ డ్రెస్సుల కాంపిటీషన్ లో విన్నర్ గా కూడా నిన్నే అనౌన్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంత సింపుల్ గా ఇంత క్యూట్ గా ఈ ఫ్రాక్ ఎంత బాగుందంటే ఈ క్రెడిట్ అంతా మీ అమ్మకే చెందుతుంది అని చెప్పి సరితకు ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు టీచర్ గారు.
అప్పుడు అదంతా చూసిన సంధ్యకి బుద్ధి వస్తుంది. సరితని క్షమాపణ అడుగుతుంది. డబ్బుంది అన్న అహంకారంతో నిన్ను ఎలా పడితే అలా మాట్లాడాను, నన్ను క్షమించు సరిత, ఈ రోజు నుంచి మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అంటుంది. దాందేముంది సంధ్య, మనిద్దరం ఫ్రెండ్స్, మనిద్దరి మధ్యన సారీలు ఎందుకు? ఈ రోజు నుంచి మనిద్దరం కలిసిమెలిసి హ్యాపీగా ఉన్నాము. అలా స్కూల్లో టీచర్స్ తో కలిసి పిల్లలందరూ ఇండిపెండెన్స్ డే చాలా ఘనంగా జరుపుకుంటారు. ఇది ఇవాల్టి కథ. ఈ కథ ఎవరిని ఉద్దేశించినది కాదు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu stories double seven double seven. మీకు ఇంకా కొత్త కథలు కావాలంటే ఎలాంటి స్టోరీస్ కావాలో కామెంట్ చేయండి. ఇంకా స్టోరీస్లో ఏమన్నా మార్పులు చేయాలన్నా కూడా మీరు కామెంట్లో తెలుపగలరు.